ఇరవై ఆరు యహోవా నేను యథార్థవంతులని ప్రవర్తించుచున్నాను నాకు తీర్పు తీర్చము ఏమయ్యూ సందేహపడకుండా యహోవా ఎందు నేను నమ్మిక ఉన్నాను యహోవా నన్ను పరిశీలించము నన్ను పరీక్షించము నా అంతరేంద్రియములను నా హృదయమును పరిశోధించము నీ కృప నా కనుల ఎదుట ఉన్నాను నీ సత్యము అనుసరించి నడుచుకొనిచున్నాను పనికి మాలిన వారితో నేను సాంగత్యము చేయను వేషధారులతో పొందు చేయను దుష్టుల సంగము నాకు అసహ్యము భక్తిహీనులతో సాంగత్యము చేయను నిర్దోషనని నా చేతులు కడుగుకొందును యహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదును అచ్చట కృతజ్ఞతాస్థుతులు చెల్లింతును నీ ఆశ్చర్య కార్యములను వివరింతును యహోవా నీ నివాస మందిరమును నీ తేజ మహిమ నిలిచి స్థలమును నేను ప్రేమించుచున్నాను పాపులతో నా ప్రాణమును చేర్చకము నర హంతకులతో నా జీవమును చేర్చకము వారి చేతిలో దుష్కార్యములు కలవు వారి కుడిచేయి లంచములతో నిండి అన్నది నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను నన్ను విమోచింపము నన్ను కరుణింపము సమభూమిలో నా పాదము నిలిపియున్నాను సమాజములలో యహోవాను స్థుతించదను